రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు బంధుమిత్రులతో కలిసి తండ్రిలేని దుఃఖంతో బాధపడుతూ ఆ రాత్రి గడిపారు. తెల్లవారగానే ఆ సోదరులందరూ బంధుమిత్ర సమేతంగా మందాకినీ నదీ నీళ్లలో స్నానాలు చేసి ఆ ఒడ్డున హోమాదులు చేశారు. ఆ తర్వాత భరతుడితో పాటు అందరూ కలిసి శ్రీరాముడి దగ్గరికి చేరి వారంతా ఆయన దగ్గర ప్రశాంతంగా కూర్చుని మౌనంగా ఉండిపోయారు. ఎవరూ ఏమీ మాట్లాడలేదు. కాని భరతుడు మాత్రం, అన్నా, మా అమ్మని సంతోషపెట్టడం కోసం నాన్నగారు ఈ రాజ్యాన్ని నాకిచ్చేశారు. నా ఆధీనంలో ఉన్న ఈ రాజ్యాన్ని నేను నీకిస్తున్నాను. దీన్ని నువ్వు పాలించు. గుర్రంలా నడవడం గాడిదకు కుదరనట్లు, గరుత్మంతుడి ఆకాశయానం మామూలు పక్షికి సాధ్యం కానట్లు నీ పాలనారీతిని అనుసరించడానికి నాకు శక్తి చాలదు. ఇతరులకు ఆశ్రయమిచ్చి ఎప్పుడూ వాళ్లను ఆదుకునేవాడి జీవితం ఉన్నతమైనది. ఇతరులపై ఆధారపడి బతికేవాడి జీవితం తక్కువది. కాబట్టి ఉత్తమ స్థాయికి చెందిన నువ్వు రాజ్యాన్ని పాలించడమే శ్రేయస్కరం. ఒక మనిషి మంచి ఫలితాలు ఆశించి ఒక మొక్కను నాటుతాడు. అతని పోషణలో అది పెరిగి క్రమంగా అది ఒక పెద్ద వృక్షమవుతుంది. అది బాగా పూసినా పండ్లు ఇవ్వకపోతే దాన్ని నాటిన మనిషి లక్ష్యమే దెబ్బతింటుంది. పైగా అతడు అసంతృప్తికి గురవుతాడు. అంటే దశరథ మహారాజు లోకం కోసం అన్ని మంచి గుణాలున్న నిన్ను కొడుకుగా పొంది ఒక గొప్ప లక్ష్యంతో పెంచి పెద్దచేశాడు. నీ మంచి పాలనలో ప్రజలు బాగా సుఖిస్తారని ఆశించి నిన్ను రాజ్యపట్టాభిషిక్తుడిని చెయ్యాలని చూశాడు. కాని నువ్వు పాలనాభారాన్ని వహించకపోతే ఆయన లక్ష్యం నెరవేరదు అంటూ అయోధ్యకు వచ్చి రాజ్యపాలనను చేపట్టు అని భరతుడు ఏడుస్తూ శ్రీరాముడిని ప్రార్థిస్తుండగా అక్కడ చేరిన వివిధ వర్గాలకు చెందిన ప్రజలందరూ అతని మాటలకు ఏకీభవించారు. అప్పుడు శ్రీరాముడు, తమ్ముడా, ఏ మనిషికైనా దేవుడిలా స్వాతంత్ర్యంగాని ఇష్టమొచ్చినట్లు ప్రవర్తించగల శక్తిగాని ఉండవు. విధి చాలా గొప్పది. కూడబెట్టిన సంపదలన్నీ నశించేవే. లోకసంబంధమైన గొప్పతనాలన్నీ పతనమయ్యేవే. కొడుకు, మిత్రులు, భార్య మొదలైన సంబంధాలన్నీ తెగిపోయేవే. ఎంతటి ఉన్నత స్థితిలో బతికేవారికైనా మరణం తప్పదు. ఈ లోకబంధాలన్నీ విడిపోయేవే. బాగా పండిన పండ్లకు రాలిపోవడం కంటే వేరే గతి లేదు. అలాగే పుట్టిన ప్రతి వ్యక్తికి మరణం తప్పదు. నీళ్లతో నిండిన యమునానది కూడా అపారమైన సముద్రానికి చేరిన తర్వాత తిరిగి రాలేదు. అలాగే గడిచిపోయిన కాలం మళ్లీ రాదు. ఈ లోకంలో పగళ్లు రాత్రులు క్రమంగా గడిచిపోతూ సకల ప్రాణుల యొక్క ఆయుష్యులను నశింపజేస్తుంటాయి. భరత, నువ్వు ఆత్మ ఉద్ధరణ గురించి ఆలోచించు. ఇతరుల కోసం ఎందుకు విచారపడతావు? ఎవడైనా నిలబడి ఉన్నా నడుస్తున్నా అతని ఆయుష్షు క్షీణిస్తూనే ఉంటుంది. మృత్యువు ఎప్పుడూ మనతోనే ఉంటుంది. శరీరాల్లో ముడతలు ఏర్పడడం, తలవెంట్రుకలు నెరసిపోవడం, ముసలితనం వల్ల మనిషి కృషించిపోవడం ప్రకృతి సహజం. జనులు సూర్యుడు ఉదయించిన వెంటనే డబ్బు సంపాదించడానికి సమయమయిందని సంతోషిస్తారు. అలాగే సూర్యుడు అస్తమించినా కామసుఖాలకు అనుకూల సమయం వచ్చిందని వారు పొంగిపోతారు. కాని వాళ్లు తమ ఆయుష్షు ప్రతిదినం క్షీణించిపోతుందని ఏమాత్రమూ తెలుసుకోరు.
వసంతం మొదలైన ఋతువులు ప్రారంభమైనప్పుడు అవి ఇదివరకు ఎప్పుడూ రానట్లుగా, ఇప్పుడే కొత్తగా వచ్చినట్లుగా భావించి జనులు సంతోషిస్తుంటారు. కాని ఋతువుల రాకపోకల వలన కాలం గడిచిపోతుందని, ఫలితంగా తమ ఆయుర్దాయం క్షీణిస్తుందని వారు గుర్తించరు. సంపదలు, భార్యాపుత్రులు, బంధువులు కలిసి జీవిస్తారు. కాలక్రమంలో విడిపోతారు. వీరి సంయోగ వియోగాలు లోక సహజాలు. లోకంలో ఏ ప్రాణి అయినా సమయం దగ్గరైనప్పుడు జననమరణాలను తప్పించుకోలేదు. కనుక మరణించిన వారికోసం బాధపడేవాడు కూడా తన మరణాన్ని ఆపసమర్థుడు కాదు. దీన్ని అతిక్రమించడానికి ఎలాంటి ఉపాయమూ లేదు. కాబట్టి ఎవరూ ఇతరుల కోసం దుఃఖించడం తగదు. ఈ రహస్యాన్ని తెలుసుకుని ఆత్మఉద్ధరణకు సాధనమైన ధర్మమార్గాన్ని అనుసరించాలి. ఎందుకంటే జనులందరూ ఇహపరలోక సుఖాలను కోరుకుంటారు కదా. మన తండ్రి ధర్మాత్ముడు, సమస్త యజ్ఞాలను ఆచరించి పునీతుడయ్యాడు. ఆ తర్వాత ఆ మహారాజు స్వర్గానికి వెళ్ళాడు. ఆయన తనకు పూర్వులైన రాజుల కంటే కూడా ఉత్తమమైన జీవితాన్ని దీర్ఘకాలం గడిపి మంచి ఆరోగ్యభాగ్యాలతో వర్ధిల్లుతూ చివరకు పరమపదం చేశాడు. శిథిలమైన తన మానవదేహాన్ని విడిచిపెట్టి బ్రహ్మలోకానికి విహరించడానికి అనువైన దివ్యదేహాన్ని పొందాడు. ఆయన గురించి మనం దుఃఖించాల్సిన అవసరం లేదు. వేదశాస్త్రజ్ఞాన సంపన్నుడు ఎవడూ మనలాగా దుఃఖించడు. భరతా, నువ్వు దుఃఖించకు, మనస్సును కుదుటపర్చుకో. అయోధ్యకు వెళ్లి రాజ్యాధికారాన్ని స్వీకరించు. సర్వాధికారి అయిన ఆ మహారాజు నిన్ను ఆ విధంగా ఆదేశించి ఉన్నాడు. 14 సంవత్సరాల కాలం వనాలలో నివసించు అని నన్ను ఆదేశించి ఉన్నాడు. కనుక ఆయన ఆజ్ఞను శిరసావహిస్తూ నేనిక్కడే ఉంటాను. నేను కాని నువ్వు కాని తండ్రి ఆజ్ఞను ఉల్లంఘించడం ధర్మం కాదు అంటూ శ్రీరాముడు భరతుడితో తండ్రి ఆజ్ఞను తలదాల్చు అని అర్థవంతమైన మాటలు పలికి ఒక క్షణంకాలం పాటు మౌనంగా ఉన్నాడు. అప్పుడు భరతుడు శ్రీరాముడితో, అన్నా, నువ్వు దుఃఖాలకు కృంగిపోవు, సంతోషాలకు పొంగిపోవు. మనిషి మరణించిన వాని విషయంలో రాగద్వేషాలను కలిగి ఉండనట్లే జీవించి ఉన్నవాని ఎడల కూడా రాగద్వేషాలను కలిగి ఉండకూడదు. అతనికి వస్తువులు లేనప్పుడు వాటిపై ఆసక్తి ఉండనట్లే అవి ఉన్నప్పుడు కూడా అతడు వాటి విషయంలో ఆసక్తి చూపకూడదు. ఇది వివేకమున్నవాడి లక్షణం. కనుక నువ్వు చెప్పిన విధంగా నాకు ఏ విషయంలోనూ కొంచెం కూడా పరితాపం ఉండదు. నువ్వు దేవతలలాగా సత్యగుణ సంపన్నుడవు, ధైర్యశాలివి, సర్వజ్ఞుడవు, సర్వసాక్షివి, ప్రతిభాశాలివి, జననమరణ రహస్యాలను తెలుసుకున్నవాడవి. నిన్ను ఎలాంటి దుర్భరమైన దుఃఖాలు తాకవు, ఎలాంటి బాధలకునూ నువ్వు చలించవు. నేను తాతగారింట్లో ఉండగా అల్పజ్ఞానంగల మా అమ్మ నీ నిమిత్తమై ఈ పాపకార్యానికి ఒడిగట్టింది. ఇది నాకు ఎంతమాత్రమూ సమ్మతం కాదు. కనుక ఆమెను క్షమించి నాపై ప్రసన్నుడవు కమ్ము. తల్లి ఎంతటి దుర్మార్గురాలైనా ఆమెను చంపడం ధర్మం కాదు. మా తల్లి తీవ్రమైన మరణదండనకు అర్హత ఉన్నప్పటికీ నేనలా చెయ్యడం లేదు. రామా, ధర్మాధర్మాలను తెలిసినవాడెవడైనా ఒక స్త్రీని సంతృప్తిపరచడం కోసం ఇంతటి పాపకృత్యానికి ఒడిగట్టాడా?
చనిపోయే దశలో మనుషుల బుద్ధి మోహానికి గురవుతుంటుంది అనే లోకోక్తిని ఆ మహారాజు నిజం చేశాడు. రఘురామ, కైకేయి బెదిరింపుల వలన, లేక ఆమె పైగల వ్యామోహం కారణంగా, లేక మంచిచెడులను మరచి తొందరపడడం వలన మన తండ్రి ధర్మాన్ని ఉల్లంఘించి ఉన్నాడు. లోకం బాగుండాలని కోరి నువ్వు ఆయన దోషాన్ని సరిదిద్దవచ్చు కదా. తండ్రి చేసిన పొరపాటును సరిదిద్దడానికి పూనుకునేవాడే నిజమైన కొడుకు అనేది లోకభావన. మా తల్లి అయిన కైకేయిని, నన్ను, మన తండ్రిని, బంధుమిత్రులను, పౌరులను, పల్లెవాసులను ఒకరేమిటి అందరినీ కాపాడడానికి నీవే సర్వసమర్థుడవు. కనుక నా ప్రార్థనను మన్నించు. ప్రజలను సంతోషపెడుతూ బాగా పరిపాలించగల క్షత్రియుడికి అతడు రాజ్యపట్టాభిషిక్తుడవడమే మొదటి ధర్మం. ఏ రాజైనా రాజ్యపాలనను వదిలి తాపసవృత్తిని చేపడతాడా? రామా, కష్టాలను కలిగించే కార్యాల ద్వారా ధర్మాన్ని ఆచరించడమే నీకు సమ్మతమైతే ధర్మబద్ధంగా నాలుగు వర్ణాల వారిని పరిపాలించడం కూడా కష్టకార్యమే. కాబట్టి నువ్వు అయోధ్యకు వచ్చి అలాంటి కష్టకార్యాలనే ఆచరించు. బ్రహ్మచర్యం, గృహస్థాశ్రమం, వానప్రస్థం, సన్యాసం అను నాలుగు ఆశ్రమాలలో గృహస్థాశ్రమం చాలా శ్రేష్టమైనది అని ధర్మజ్ఞులు చెబుతుంటారు. కనుక అలాంటి ఉత్తమమైన దానిని ఎలా వదిలేస్తావు? అన్నా, బాలుడినైన నేను నీకు సాటిరాను. ప్రజలు, మంత్రులు మొదలైన వారి సమక్షంలో ఈ బ్రాహ్మణులు వశిష్ఠమహర్షితో కలిసి వేదమంత్రాలతో నిన్ను ఇక్కడే పట్టాభిషిక్తుడిని చేస్తారు. ప్రజాపాలన కోసం అయోధ్యకు విచ్చేయి. నీ ప్రజాపాలనలో నా సేవలను అనుమతించు. నువ్వు పట్టాభిషిక్తుడివైన తర్వాత మిత్రులందరూ చాలా సంతోషిస్తారు. అలాగే శత్రువులందరూ భయపడి అన్ని దిక్కులకు పారిపోతారు. నేడు నాకు నా మాతకు వచ్చిన కళంకాన్ని తొలగించి మన తండ్రికి లోకనింద నుండి విముక్తిని కలిగించు. నిన్ను అర్థిస్తున్నాను. ఒకవేళ నువ్వు నా మనవిని ఆలకించక వనాలకే నడిస్తే నేను కూడా నీ వెన్నడే వస్తాను అంటూ భరతుడు చాలా దుఃఖంతో ఎంతగా ప్రాధేయపడినా శ్రీరామచంద్ర ప్రభువు తండ్రి ఆదేశానికే కట్టుబడి అయోధ్యకు మళ్లీ వెళ్లడానికి ఏమాత్రమూ అంగీకరించలేదు. శ్రీరాముడి మనోధైర్యాన్ని చూసి అక్కడి జనులందరూ ఒకేసారి శోకానికి, సంతోషానికి లోనయ్యారు. ఋత్వికులు, పురప్రముఖులు, గణనాయకులు, నిరాశతో కన్నీరు కారుస్తున్న తల్లులు శ్రీరాముడితో అలా పలుకుతున్న భరతుడిని చాలా ప్రశంసించారు. వారందరూ శ్రీరాముడికి ప్రణమించి అయోధ్యకు వచ్చి ప్రజలను పాలించవలసిందిగా అభ్యర్థించారు. ఈ వీడియో ఇంతటితో సమాప్తము. తరువాతి భాగంతో మళ్లీ కలుస్తాను. జై శ్రీరామ్.